హాయ్ అన్న, Chintu Ongole Bulls YouTube channel స్వాగతం అన్న. ఈరోజు జరగబోయే మూడు రాళ్లపల్లి న్యూ కేటగిరీ భాగానికి ఈ జత రావడం జరిగిందన్న. ఈ జత వివరాలు వచ్చేసి రాయవరం రామచంద్రారెడ్డి గారి జతలన్న. మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు బొమ్మలు సాధిస్తూ వస్తున్నాయన్న. మంచి కాంపిటీషన్ జత ఈ జత. ఎం అక్షారెడ్డి గారు గిత్తలన్న. రాయవరం రామచంద్రారెడ్డి గారి గిత్తలు.
లింగాల లింగాల మండలం, నార్కల్ మండలం, మళ్ళా నంద్యాల.
ఒకసారి చూడొచ్చన్న, మంచి కాంపిటీషన్ జత ఈ జత.
గబ్బర్ సింగ్
చిరుత గబ్బర్ సింగ్ జతలు రావడం జరిగిందన్న ఈ జత.
దేశం ఇంకోటి.
దేశం మొదట దాన్ని పెట్టలేదు. ఈ మూడింటికి ఉంది పేరు దానికి.
వచ్చేసి నంద్యాల జిల్లా తాలుమారు మండలం మూడురాళ్ళపల్లి గ్రామంలో జరిగేటువంటి.